హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను సగ్గుబియ్యం పునుకులు చూపించబోతున్నాను. అట్లా కావాల్సినవి చూద్దాం. ఇక ఈ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని ఇలా గిన్నెలో వేసేసుకొని ఈ గ్లాస్తో 2 గ్లాసులు పెరుగు తీసుకొని నానబెట్టుకోవాలి. మనం పొద్దున్నే వేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, నేను పొద్దున్నే నానబెట్టాను, సాయంకాలం వేసుకుందామని స్నాక్స్ కింద. ఇలా ఇందులో గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. అలాగే దానికి సరిపడగా పెరిగేసి నానబెట్టాను. ఇక చూడండి, ఒక్క పిసరు కూడా సగ్గుబియ్యం లేకుండా ఎలా నానిపోయాయో. మనం లైన్ అండ్ సగ్గుబియ్యం అయితే తొందరగా నానవు, మామూలు సగ్గుబియ్యం అయితే ఇక ఇలా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ముందు గ్లాసు వరిపిండి తీసుకోవాలి. వరిపిండి, బియ్యపిండి ఒక గ్లాస్ తీసుకోవాలన్నమాట బియ్యపిండి. అలాగే నానబెట్టి ఉంచుకున్న ఈ సగ్గుబియ్యం ముద్దలో వేసేసుకోవాలి. అలాగే తగిన ఉప్పు, మనకి సరిపడిన ఉప్పు తీసుకోవాలి. కలర్ కోసం కారం, అలాగే సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే అల్లం ముక్కలు. చూసారా, సన్నంగా చీల్చి పెట్టుకున్న అల్లం ముక్కలు, పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే పెద్దగా పట్టదు. ఒకవేళ బాగా టైట్గా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ముందే వేసేసుకోకండి, మీరు కలుపుకొని చూసుకున్నాక సరిపోలేదనుకుంటే అప్పుడు వాటర్ వేసుకొని కొద్దిగా కలుపుకోండి. గ్లాసు వరిపిండే వేసుకోవాలి, అంతకు మించి వరిపిండి వేసుకుంటే గట్టిగా అయిపోతాయి, గుల్లగా ఉండవు, మనకి టేస్ట్ కూడా బాగోదు. సరిపడగానే వేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ నానబెట్టుకోవాలనుకుంటే 2 గ్లాసులు సగ్గుబియ్యం తీసుకుంటే ఒక 2 గ్లాసులు పెరుగు పడుతుంది. నైట్ నానబెట్టేసుకుంటే తెల్లవారేసరికి బాగా నాని బాగుంటాయి.
ఇలాగైతే కలిపేసుకోవాలి మొత్తం. పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కనుక కారం ఎక్కువ వేసుకో అవసరం లేదు. మరీ తెల్లగా ఉండకూడదని కొంచెం కారం వేసాను. పచ్చిమిరపకాయలు తినలేని వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. ఇలా కలిపాను. ఇగోండి, ఈ క్వాలిటీలో అయితే కలిపేసాను. ఇంకా కొంచెం మనకి జారుగా ఉండాలి అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోద్ది. మన చేతికి పట్టుకుంటే ఉండలా వస్తుందో లేదో చూసుకుంటే తెలుస్తుంది. ఇగో ఇలా వచ్చింది. ఈ పాట వస్తే చాలండి, ఇలా పునుకుల్లా వచ్చేస్తాయి. ఇలా రౌండ్గా ఇలా వేసేసుకోవడమే. మనకి ఆయిల్ కాగింది. ఇప్పుడు ఇవి ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసేసుకుందాం పునుకుల్లాగా. మనం వేసేటప్పుడు ఆయిల్ కొంచెం హైలో పెట్టుకోవాలి, వేసేసాక సిమ్లో పెట్టుకోవాలి. కరెక్ట్గా అప్పుడు సరిపోతుంది దానికి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను పైన మాకు ఒక ఫ్రెండ్ ఉంది, తను ఇచ్చింది, ఇస్తే తిన్నాను. ఇంకా నాకు ఎంత నచ్చాయంటే ఇంకా చెప్పలేను. అప్పటి నుంచి నేను కూడా వేసేయాలన్న ఆరాటంతో ఉండి ఈరోజైతే నేను వేసేసాను. ఆల్రెడీ పొద్దున్న ఒకసారి వేసుకొని తినేసామండి. నైట్ నానబెట్టాను అవి, పొద్దున్న వేసుకొని తిన్నాం, చాలా బాగున్నాయి. కాకపోతే అది వీడియో చేయలేదు, అందుకే మళ్ళీ సాయంత్రం కంపల్సరీ చేయాలనే పట్టుదలతో ఇవి మళ్ళీ చేస్తున్నాను. అంత టేస్ట్ ఉన్నాయి. మీరు చెప్తే నమ్మరండి, నిజంగా మీరు చేసుకొని తింటే అబ్బా ఉంటుంది కదా, అప్పుడు మీరే అంటారు అబ్బో ఆవిడెవరో బాగానే చూపించింది, చాలా అంటే చాలా బాగున్నాయి అని అంటారు. ఆ మాట నమ్మండి. ఇప్పుడు మనం ఇది సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఏగనివ్వాలి. అప్పుడే అయితే గరిటె పెట్టకూడదు, పెడితే అటు ఇటు అంటుకుంటాయి. కొంచెం వేగాక గరిటె పెట్టి తిప్పుదాం. మళ్ళీ వేస్తున్నానండి. ఆల్రెడీ ఒక వాయి తీసేసాను, మళ్ళీ రెండోసారి వేస్తున్నాను. తీయడం చూపించలేదు. ఇలా వేసుకోవాలి. కలుపుకునే విధానం ఇంతే క్వాలిటీలో ఉండాలండి. అప్పుడు మీకు పునుకులు అనేవి సాఫ్ట్గా నున్నగా వస్తాయి. ఈ పాటి పునుకుల కింద వేసుకుంటే సరిపోద్ది. టిఫిన్ కింద అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. స్నాక్స్ కింద అయితే ఇంకా బాగుంటుంది. పిల్లలు తినలేని వాళ్ళు కూడా ఇవి కావాలి అని మరీ చేయించుకొని తింటారు, అంత టేస్ట్ ఉంటాయి. నా మాట నమ్మండి. మీరు ఒకసారి మీరు ఈ వీడియో చూడగానే అలా ట్రై చేయండి. నేను తిన్నాను, నాకు చాలా అంటే చాలా నచ్చింది టేస్ట్.
సలవ కూడా ఇది సగ్గుబియ్యం గనక సలవ చేస్తుంది. ఇలా వేసేసుకొని వెంటనే అయితే గరిటె పెట్టొద్దు, పెడితే అతుక్కుంటుంది. ఎందుకంటే సగ్గుబియ్యం కనుక గరిటె పెట్టగానే గరిటెకి అతుక్కుపోతుంది. అవి ఒకదానికొకటి అతుక్కుపోయి మనకి కావాల్సిన విధానంలో అయితే రావు. అందుకని కాసేపు వేగను. చూసారా, ఇలా అయితే ఎగిపోయేవి ఎర్రగా. పుల్లగా చాలా వరకు ఏగిపోయాయి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా ఎర్రగా ఎంత బాగున్నాయో, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా చూస్తేనే ఎలా ఉన్నాయంటే తింటే ఇంకెలా ఉంటాయోనండి. నోట్లో నీళ్ళు ఊరడం అయితే ఖాయం.